TGPSC Group 1, Group 2, Group 3 ఫలితాలు అయితే మనకు విడుదల అవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎగ్జామినేషన్ లో జరిగినటువంటి మిస్టేక్స్ ఏమై ఉండొచ్చు, దాన్ని అనలైజ్ చేసేటటువంటి ఒక ప్రయత్నం మనం చేద్దాం. Focus on one exam. Group 1 examination లో ఏదైతే మనకు డిస్క్రిప్టివ్ అండర్స్టాండింగ్ Group 1 examination కు ముందు, అంటే జస్ట్ బిఫోర్ the examination, ఆ రోజు ఎగ్జామినేషన్ కు వెళ్ళేటప్పుడు కూడా ఈ రోజు మెయిన్స్ పరీక్ష ఉంటుందా లేదా అన్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. Hello students, welcome you back to Sravan Sambrani classes. నేను మీ Shravan Sambrani. TGPSC Group 1, Group 2, Group 3 ఫలితాలు అయితే మనకు విడుదల అవ్వడం జరిగింది. అండ్ ఈ మూడు ఎగ్జామినేషన్స్ లో కూడా చాలా ఎక్కువ కష్టపడి డే అండ్ నైట్ కష్టపడిన తర్వాత కూడా పాజిటివ్ గా రిజల్ట్స్ రాలేదు అని చెప్పి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే నాతో బాధ పంచుకోవడం జరిగింది. కొంతమంది నన్ను అశోక్ నగర్ లో కలిసి ప్రత్యేకంగా సార్ ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవైపు ఏమో పేరెంట్స్ నుండి ఒక మెంటల్ ట్రామా అన్నది మేము ఎదుర్కొంటున్నాము. సిమిలర్లీ నిన్న మొన్న గ్రాడ్యుయేషన్ పూర్తయినటువంటి వాళ్ళు కూడా ఎగ్జామినేషన్ ని క్రాక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మేమేమో సీనియర్ ఆస్పిరెంట్స్ గా ఉన్నప్పటికీ కూడా మాకు ఒక సరైన ఫలితాలు అయితే రాలేదు అనుకునేటటువంటి ఒక ధోరణిలో చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే కనిపిస్తా ఉన్నారు. సో మీ అందరి కోసం ఈరోజు ఈ వీడియోని అయితే నేను మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నాను. టీజీపీఎస్సికి సంబంధించి ఆల్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం తప్పకుండా ss classes Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. దీని యొక్క లింక్ మీకు క్రింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎగ్జామినేషన్ లో జరిగినటువంటి మిస్టేక్స్ ఏమై ఉండొచ్చు, దాన్ని అనలైజ్ చేసేటటువంటి ఒక ప్రయత్నం మనం చేద్దాం. ప్రతిసారి కూడా ఏ ఎగ్జామినేషన్ అయినా కూడా you will have to do the post mortem. అంటే దాంట్లో ఏ అంశాలను మనము నెగటివ్స్ నుండి ఏం నేర్చుకోవాలో ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అబ్జర్వ్ చేసినటువంటి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే people had become clumsy notifications. Clumsy అంటే ఏంటంటే Group 1, Group 2, Group 3 ఈ అన్ని ఎగ్జామినేషన్స్ కూడా రిపీటేటివ్ గా ఆల్మోస్ట్ కొన్ని రోజుల వ్యవధిలోనే మూడు పరీక్షలు కూడా నిర్వహించడం దీనికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పవచ్చు. Okay, Group 1, Group 2, Group 3 exams ని సైమల్టేనియస్ గా నిర్వహించడం అంటే ఆల్మోస్ట్ తక్కువ వ్యవధి కాలంలోనే నిర్వహించడం దీనికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ప్లస్ Group 1 ఎగ్జామినేషన్ లో ఏదైతే మనకు descriptive understanding, okay, descriptive understanding లో మనం ఎగ్జామినేషన్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందో ఆ డిస్క్రిప్టివ్ కోణంలో అంటే ఆన్సర్ రైటింగ్ ఫామ్ లో మరింత ప్రాక్టీస్ అనేది తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఒకవైపు ఏమో Group 1 డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ కు ప్రిపేర్ అవుతూ, ఇంకో పక్కన Group 2, Group 3 objective examinations కు ప్రిపేర్ అవుతున్నప్పుడు బ్యాలెన్స్ అన్నది ఖచ్చితంగా మిస్ అయినట్టు నాకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. You are unable to balance the descriptive and objective examination. Next ఇంకొకటి ఏంటంటే తప్పనిసరిగా focus on one exam. Okay, definitely group 1, group 2, group 3, group 4 కూడా ఉన్నాయి కాబట్టి న్యాచురల్ గా నేను యాక్సెప్ట్ చేస్తాను, that is a kind of temptation. కానీ ఆ ఫోకస్ ఆన్ వన్ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మిస్ అయినట్టయితే నాకు అనిపిస్తా ఉంది. మోర్ ఓవర్ ప్రత్యేకంగా గ్రూప్ 1 ఎగ్జామినేషన్ కు ముందు, అంటే జస్ట్ బిఫోర్ the examination, ఆ రోజు ఎగ్జామినేషన్ కు వెళ్ళేటప్పుడు కూడా ఈ రోజు మెయిన్స్ పరీక్ష ఉంటుందా లేదా అన్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. సో అలాంటి ధోరణిని కూడా ఎదుర్కొని మీరు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షను అనగా ముఖ్య పరీక్షను రాయడం జరిగింది. నెక్స్ట్ రివిజన్, ఏదైతే రివిజన్ పైన 100% ఫోకస్ చేయాల్సి ఉందో రివిజన్ కూడా చేయకుండా మార్కెట్లో 10 పుస్తకాలు కనిపిస్తే ఒక సబ్జెక్టుకు ఆ 10 పుస్తకాలు కూడా కొని ఇది ఇంపార్టెంటే, ఇది ఇంపార్టెంటే, ఇది ఇంపార్టెంటే అని చెప్పి మీరు మీ నోట్స్ బర్డన్ని, మీ మెటీరియల్ బర్డన్ని ఓవర్ బర్డన్ చేసుకున్నట్టుగా నాకు అనిపించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ అన్ని ఆస్పెక్ట్స్ ని కూడా మీరు తప్పనిసరిగా మీలో ఏ ఫాల్ట్స్ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేయాలి, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఈ రోజే మనకు వస్తున్నటువంటి ఒక అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, డెఫినెట్లీ ఇప్పుడు జరిగేటటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేయబోతున్నారు. At the same time BC reservation బిల్లును కూడా పాస్ చేయబోతున్నారు. ఈ రెండు రిజర్వేషన్ బిల్లులను కూడా పాస్ చేసిన తర్వాత తప్పనిసరిగా మే నెలలో కొత్త గ్రూప్ 1, కొత్త గ్రూప్ 2 వేకెన్సీలను అంటే నోటిఫికేషన్లను విడుదల చేసేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి లాస్ట్ టైం ఎగ్జామినేషన్ లో మీరు ఏవైతే మిస్టేక్ చేసినారో ఒక రైట్ సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ ని మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. రైట్ సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ ని అంటే like minded friends. For example, మీరు కాంపిటేటివ్ ఫీల్డ్ లో ఉన్నప్పుడు ఆ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ మిస్ అవ్వకుండా ఎప్పటికీ కూడా చూడాలి. మీరు అశోక్నగర్లో ప్రిపేర్ అవుతున్నారా, హాస్టల్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారా, లేదా ఇంట్లోనే ఆన్లైన్ క్లాసెస్ వింటూ ప్రిపేర్ అవుతున్నారా, that is all your choice. But ఆ ప్రిపరేషన్ ధోరణిలో, ప్రిపరేషన్ టైంలో ఉన్నప్పుడు మాత్రం ఆ ఎన్విరాన్మెంట్ మిస్ అవ్వకుండా తప్పనిసరిగా చూడండి. Okay, read one book, trust only one book. నేను ఇన్ఫాక్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో బుక్ లిస్ట్ కూడా నేను మీకు తీసుకొని వస్తాను. ఆ వన్ బుక్ నే చదవండి, కానీ మల్టిపుల్ టైమ్స్ మీరు దాన్ని రివైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు నెక్స్ట్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 సంవత్సరాల నుండి అంటే దాదాపుగా కేసీఆర్ గారు అసెంబ్లీలో, అంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అసెంబ్లీలో చేసినటువంటి ప్రకటన తర్వాత నుండి తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగులు ప్రిపరేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. Yes or no? Yes. So ఆ ప్రిపరేషన్ ని మీరంతా కూడా ప్రారంభించినారు కాబట్టి ఆ 2 years మీరు ఒక ఎగ్జామినేషన్ కు ప్రిపేర్ అవుతున్నప్పుడు న్యాచురల్ గా మీరు ఒక సీనియర్ ఆస్పిరెంట్ గా మనం చెప్పవచ్చు. మీరు సీనియర్ ఆస్పిరెంట్ గా ఉన్నారు కాబట్టి you right now focus more on test. Okay, టెస్ట్ల పైన ఎక్కువ ఫోకస్ చేయండి. కరెంట్ ఆస్పెక్ట్స్ పైన do give more emphasis. Current affairs పైన మీరు గ్రాప్ చేసుకుంటూ ఉండండి. At the same time revision కి మీరు హ్యూజ్ ఎంఫసిస్ అన్నది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. More and more focus on revision at this moment. Okay, next ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే you make your own time table. Own time table. Own time table అంటే మీకు సూటబుల్ గా ఉండేటటువంటి ఒక టైం టేబుల్ ని రూపొందించుకోండి. మీరు అదర్ ఎంగేజ్మెంట్స్ లో ఎక్కడ మీరు బిజీగా ఉన్నప్పటికీ కూడా రోజుకు 5 నుండి 6 గంటల సమయాన్ని గనక మీరు కేటాయిస్తే ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లో మీకు Group 1, Group 2 లాంటి జాబ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు Group 1 రిజల్ట్స్ ని మీరు అబ్జర్వ్ చేస్తారు. Group 2 లో మీ ఫ్రెండ్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉంటారో వాళ్ళని మీరు చూస్తుంటారు. సో ఈ మెరిటోరియస్ లిస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళకు మీకు ఉన్నటువంటి ఆ పాయింట్ స్కేలర్ డిఫరెన్స్ ఏదైతే ఉందో, ఆ స్కేల్, ఆ మిడిల్ స్కేల్ ఏదైతే ఉంటుందో ఆ స్కేల్ ని మీరు ఎలిమినేట్ చేయాలి. వాళ్ళు మీకన్నా పెద్దగా ఏదో ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ నుండి పుస్తకాలు తెప్పించి, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుండి పుస్తకాలు తెప్పించి, లేదంటే పెద్ద పెద్ద గైడ్లను, హార్వర్డ్ యూనివర్సిటీలను ఎక్కడ కూడా వాళ్ళు రీసెర్చ్ చేయలేదు. మీరు చేసినటువంటి వర్కే వాళ్ళు కూడా చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు చేసింది టాపర్స్ కి, నాన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కి ఉన్నటువంటి ఆ మైన్యూట్ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు 6 గంటలు చదివితే మీరు 5 గంటలు చదివినట్టు అర్థం చేసుకోవాలి. ఆ ఒక గంట ఏదైతే అడిషనల్ గా మీరు ఇవ్వగలుగుతారో that makes a bigger difference. ఆ ఒక గంట కన్స్ట్రక్టివ్ గా మీరు ఇవ్వాలి. మీరు ఈ మూమెంట్ లో ఈ టైం ని మీరు కేటాయిస్తున్నప్పుడు మీరు 100% ఈ Group 1, Group 2, Group 3 examination అయిపోయిన తర్వాత 100% మీరు ఒక అసెస్మెంట్ కి అయితే వచ్చి ఉంటారు. That is me weak areas ఏంటో మీరు తెలుసుకొని ఉంటారు. ఓకే, మీ వీక్ ఏరియాస్ ని మీ స్ట్రాంగ్ ఏరియాస్ గా మార్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ఆస్పిరెంట్స్ కి రీజనల్ సబ్జెక్ట్స్ అనేవి వీక్ ఏరియాస్ గా ఉండొచ్చు. Telangana history, Telangana culture, Telangana geography ఇలాంటివి, దానిపైన కమాండ్ తెచ్చుకోండి. ఇంకొంతమందికి ఎకానమీ అనేది వీక్ ఏరియా ఉండవచ్చు, దాన్ని స్ట్రాంగ్ ఏరియాగా మార్చుకోండి. ఎకానమీని మీకు ప్రత్యేకంగా నేనే బోధిస్తాను. ఓకే, ss classes app లో మీకు టీజీపీఎస్సికి సంబంధించి ఎకానమీ కోర్సెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. దాన్ని మీరు బెస్ట్ యూటిలైజ్ కూడా చేసుకోవచ్చు. అదే రకంగా మీకు కొన్ని సందర్భాల్లో ఎస్ఎన్టి నాన్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు గ్రూప్స్ ఎక్కువ ప్రిపేర్ అవుతూ ఉంటారు. వారికి సైన్స్ అండ్ టెక్నాలజీ లేదా జనరల్ సైన్స్ అనేది కష్టంగా మారుతున్నటువంటి అంశంగా మనం చెప్తూ ఉంటాం. ss classes లోనే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మోస్ట్ అడ్వాన్స్డ్ క్లాసెస్ ని మీకు భరత్ సత్తార్ సార్ ఎవరైతే అశోక్ నగర్ లో మోస్ట్ పాపులర్ ఫ్యాకల్టీగా ప్రస్తుతం ఉన్నారో ఆ సార్ యొక్క క్లాస్ వీడియో లెక్చర్స్ ని మీకు ss classes యాప్ లో కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. ఇంకొంతమంది ఏమంటారంటే, సార్ నాకు ఇవన్నీ ఓకే, నాకు అర్థమెటిక్ అండ్ రీజనింగే కష్టంగా ఉన్నది, ఎందుకంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కొన్ని ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ కి సంబంధించి డెఫినెట్లీ అది కష్టంగా మారుతుంది కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్ అనేటటువంటి అంశాలను కూడా మీకు ss classes యాప్ లో అందుబాటులో ఉంటాయి. సో ఇవన్నిటిని కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. ఈ ఈ కోర్సెస్ ఏవైతే ఉంటాయో ఆ కోర్సెస్ కూడా చాలా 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 అఫోర్డబుల్ ప్రైసెస్ లో మీకు లాంగ్ టర్మ్ అంటే 1 year 1 వ్యాలిడిటీతో మీకు ఇవన్నీ అందించడం జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు బెస్ట్ యూటిలైజ్ చేసుకోండి. సో 5 నుండి 6 గంటల పాటు తప్పనిసరిగా ప్రతిరోజు మీరు కేటాయించండి. ఇర్రెస్పెక్టివ్ ఆ రోజు మీకు ఒక ఫంక్షన్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక పెళ్లికి పోయినారు, ఆ రోజు పెళ్లికి వెళ్ళడం వల్ల మీరు 5 గంటలు కేటాయించలేకపోయినారు. సో రేపు 10 గంటలు కేటాయించండి. అంటే మీకు మీరు పనిష్ చేసుకోండి, మిమ్మల్ని మీరు పీనలైజ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఫోకస్డ్ గా మార్చుకోండి. ఓకే, మీకు ఇప్పుడు ఎవరైతే మీ ఫ్రెండ్స్ టాపర్స్ గా ఉన్నారో వాళ్ళ సలహాలు తీసుకోండి, వాళ్ళ యొక్క నోట్స్ మిస్ చేయకుండా తీసుకోండి, వారు ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అయినారో వాళ్ళ నుండి మీరు గ్రాప్ చేయండి. Listen to everyone. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సక్సెస్ స్టోరీ ఉంటుంది, కానీ ఆ సక్సెస్ స్టోరీ నుండి మీకేం కావాలి, మీరు ఏం మిస్ చేశారు లాస్ట్ 2 years లో, దాన్ని అయితే మీరు ఐడెంటిఫై చేసేటటువంటి ఒక ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేయండి. I hope ఈ మే నెలలో రాబోయేటటువంటి నూతన Group 1 Group 2 notifications లో తప్పనిసరిగా విజయ దుందుబి మీరందరూ కూడా మోగిస్తారు అన్నటువంటి ఆకాంక్ష, ఆ నమ్మకం నాకు తప్పనిసరిగా ఉంది. మీ ప్రయాణంలో మీకు ఎప్పుడు కూడా హెల్ప్ చేయడానికి Sravan Sambrani classes మీకు అందుబాటులో ఉంటుంది. Thank you. జై హింద్.